హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు అయితే సమ్మర్ స్పెషల్ ఫ్రూట్ సలాడ్ చేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని, ఇది కస్టర్డ్ పౌడర్ అండి, చూపిస్తున్నాను కదా. ఇది ఆల్రెడీ మేము బయట నుండి తీసుకొచ్చాము, ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. అదైతే మన ఛానల్లో కూడా ఉంది, ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి. లేదంటే నేను వీడియో ప్రాసెస్లో కూడా చెప్తాను, ఈజీగా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ ఛానల్లో అయితే రెండు రకాలుగా నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, కాకపోతే వన్ ఇయర్ అయ్యి ఉంటుంది. వీలుంటే లింక్ డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తాను. లేదంటే వీడియో చెప్తూ మనకి వీడియో వస్తూ ఉంటుంది, నేను చెప్తూ ఉంటాను ఎలా చేసుకోవాలనేది. ముందుగా అయితే ఈ ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి హాఫ్ లీటర్ పాలకి త్రీ స్పూన్స్ సరిపోతుంది. పెద్ద స్పూన్ అయితే ఒకటైనా సరిపోతుంది. నేను చిన్న స్పూన్ తీసుకున్నాను కదా, టీ స్పూను, దీంతో త్రీ స్పూన్స్ వేసుకున్నాను. దీంట్లో కొంచెం పాలు వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నేను కొంచెం వేడి పాలే వేసాను, ఎందుకంటే అసలు ఉండలు లేకుండా ఈజీగా మన కస్టర్డ్ పౌడర్ అనేది మెల్ట్ అయిపోయింది అనమాట. దాంట్లో పాలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ఏమేమి యాడ్ చేసుకోవాలంటే అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో ఒక కప్ అయితే మనకి కార్న్ఫ్లోర్ పడుతుంది, ఒక కప్పు షుగరు, ఒక కప్పు పాలపొడి, ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వెనీలా ఎసెన్సీ, లైట్గా ఫుడ్ కలర్ వేసుకొని వీటంతటిని కూడా మిక్సీలాగా పౌడర్ చేసుకుంటే మనకి కస్టర్డ్ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. బయట కొనడం ఇష్టం లేని వాళ్ళు, ఇంట్లో అన్నీ ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు. పాలపొడి, కార్న్ఫ్లోరు, అలాగే షుగరు, ఇవన్నీ వెనీలా ఎసెన్సీ వేసి కొంచెం లైట్ ఫుడ్ కలర్ వేసుకొని, లేదంటే ఫుడ్ కలర్ మనకి వెనీలా ఎసెన్స్ లేకపోతే ఒక రెండు ఇలాచీ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇంకా మనం ఎంత కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోవచ్చు. డైలీ తినాలనుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది. ఈ కస్టర్డ్ పౌడర్తో మన ఐస్ క్రీమ్స్, సేమియా, ఇలా ఫ్రూట్ సలాడు ఇలాంటివి చాలా చేసుకోవచ్చు. ఉట్టిగా పాలల్లో వేసుకొని కూడా తాగొచ్చు పిల్లలకి. ఫుడ్ కలర్ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. పాలు కూడా చిక్కగా వస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనం తీసుకున్న హాఫ్ లీటర్ పాలల్ని బాగా మరిగించేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో అయితే షుగర్ వేసుకుందాము స్వీట్కి సరిపడా. స్వీట్ అయితే మన ఇష్టం, స్వీట్స్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. నేను ఇందాక వీడియోలో చూపించాను కదా, నేనైతే టూ స్పూన్స్ వేసాను. ఎందుకంటే ముందే పాలల్లో ఎక్కువ పంచదార వేసుకుంటే కస్టర్డ్ పౌడర్ తయారు చేసేటప్పుడు కూడా షుగర్ వేస్తారు దీంట్లో, షుగర్ పౌడరు. అందుకే చూసి వేసుకోండి. లేదంటే కస్టర్డ్ పౌడర్ వేసి మిక్స్ చేసిన తర్వాత ఒకసారి ఒక రెండు నిమిషాలు పాలు మరిగిన తర్వాత టేస్ట్ చూసి చప్పగా ఉందనుకుంటే ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. నేనైతే పాలల్లోనే వేసాను, ఎందుకంటే మా దీవెన బాబు మా వారు ఎక్కువగా స్వీట్స్ తింటారు కాబట్టి నేను కొంచెం ఒక టూ స్పూన్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. ఇలా చిక్కబడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలి, ఉండలు రాకుండా. ఇప్పుడు స్టవ్ ఆపేసి మనం దీంట్లోకి ఏమేం కావాలో ఫ్రూట్స్ అయితే మన ఇష్టం అనమాట. మెయిన్ ఏంటంటే పుల్లగా లేకుండా ఉన్న ఫ్రూట్స్ అయితే కొంచెం అవాయిడ్ చేస్తే బెటరు, టేస్ట్ కూడా అంత బాగోదు. మెయిన్ దీంట్లో కావాల్సింది అరటిపళ్ళు, యాపిల్. యాపిల్ చెప్పాను, కాకపోతే మా వాళ్ళు మర్చిపోయారనమాట. ఇంకా దీంట్లో pomegranate, green grapes, banana, black grapes ఇలాంటివి కొన్ని యాడ్ చేశాను. జీడిపప్పు మర్చిపోయారు, యాపిల్ మర్చిపోయారనమాట.
నేను చేసేది ఫోర్ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఒక పెద్ద బౌల్ నిండా ఇద్దరికి సరిపోతుంది. హాఫ్ లీటర్ పాలకి ఇద్దరైతే చక్కగా తినొచ్చు, ఫుల్గా తినేవాళ్ళు. మామూలుగా ఒక చిన్న చిన్న బౌల్స్లో వేసుకొని తినే వాళ్ళైతే మాత్రం స్నాక్స్ లాగా ఫోర్ మెంబర్స్కి వస్తుంది ఈజీగా. అలా ఆ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ అయితే కట్టేసేయాలి ఇంకా, లేదంటే మరి గట్టిగా అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇంకా గట్టిగా అవుతుంది. చూసుకొని చేసుకోండి. కొంచెం గట్టిగానే ఉండాలి, లిక్విడ్ లాగా ఇష్టం ఉండదు అనుకున్న వాళ్ళు ఇంకాసేపు మరిగించుకోండి పాలని. ఇప్పుడైతే నేను ఫ్రూట్స్ అన్నీ కూడా నీట్గా ఒలిచేసి నీట్గా కడిగాను. కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. Green grapes, banana, apple, pomegranate, జీడిపప్పు ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే ఎక్స్ట్రా ఫ్రూట్స్ ఏది వేసినా కొంచెం పులుపుదనం వచ్చేస్తుంది అనమాట. ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. డైరెక్ట్గా మొత్తం ఫ్రూట్ అంతా రాకుండా మీకు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్నగానే చేసి వేసాను అనమాట. కొంత చాలామందికి దాంట్లో వేరే వేరే ఫ్రూట్స్ కూడా వేస్తూ ఉంటారు, టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోద్దండి. బనానా మెయిన్, యాపిల్ అయితే మెయిన్, ఇంకా పొమోగ్రానేట్ కూడా వేస్తారు. మనకి బయట అయితే చాలామంది ఈ సమ్మర్లో తింటూ ఉంటారనమాట. ఐస్ క్రీమ్ తినాలనిపించినా కొంత అంత హెల్దీ కాదు కానీ ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్. దీంట్లో మనం ఫుడ్ కలర్ లేకుండా కొంచెం లైట్గా షుగరు డైట్లో ఉన్న వాళ్ళైతే కనుక హనీ వేసుకొని కూడా తినొచ్చు చల్లారిన తర్వాత. ఎందుకంటే పాలు మనకి ఫ్రూట్సే ఉన్నాయి కాబట్టి ఎంత కావాలంటే అంత తినొచ్చు. బనానా కూడా పీసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఇంకొంతమంది దీంట్లో కస్టర్డ్ పౌడర్ తోటే బాగా చిక్కగా పాలు కాచుకొని సేమియా వేయించుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసి ఉడికించేసుకున్న తర్వాత దీంట్లో మిక్స్ చేసుకొని వేసుకుంటారు. టేస్ట్ చాలా బాగుంటుంది అది కూడా. లేదంటే దీంట్లోనే మనం ఒక బౌల్లో ఐస్ క్రీమ్ బౌల్స్లో వేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటే ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్లా కూడా అవుతుంది పిల్లలకి సమ్మర్లో చేసి ఇవ్వడానికి. ముందు ముందు ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను చూడండి, లేదంటే మీరైనా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడాను వన్ బై వన్ యాడ్ చేసుకొని, ఇది అంటే పాలు బాగా చల్లారిన తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని బౌల్కి మూత పెట్టేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కూల్ అయిన తర్వాత తీసుకొని ఇంకా సర్వ్ చేసుకున్నామంటే టేస్టీగా చల్ల చల్లగా ఈ సమ్మర్లో అయితే మనకి ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే ఒకసారి లైక్ చేసి కామెంట్ చేసి చెప్పండి. మా దీవెన అయితే టేస్ట్ చేస్తుంది. స్కూల్ నుండి వచ్చేసారు ఈవినింగ్, వాళ్ళకి స్నాక్స్లా ఉంటుందని చేశాను. బాగా నచ్చింది మా పిల్లలకైతే. నేనైతే రెండు మూడు స్పూన్లు తిన్నాను అంతే. ఇంకా మా వారికి కూడా సూపర్గా నచ్చిందంట. Thank.